ఈరోజు India ఓటమికి గౌతమ్ Gambhir కారణమా? India మరో వెస్టిండీస్ కాబోతుందా? పూర్తి వివరాలు కూడా మనం డీటెయిల్గా ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే. చాలా ఫైర్ ఉండబోతుంది వీడియోలో. అసలు నాకైతే ఇండియన్ టీ టీం చూస్తుంటే భయ భయం అవుతుంది ఆ గౌతమ్ Gambhir మన హెడ్ కోచ్ సాబ్ని చూస్తుంటే. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు India second T twenty I ఓడిపోయింది, దానికి కారణం ఎవరు? ఫస్ట్ మనం టీమ్ సెలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. హర్షదీప్ సింగ్ మనకు ఇప్పుడు టీ ట్వంటీలో హయ్యెస్ట్ వికెట్స్ తీసినటువంటి బౌలర్. మనకు బూమ్రా కంటే కూడా ఎక్కువ వికెట్స్ తీసిండు హర్షదీప్ సింగ్. మొన్న two thousand twenty four T twenty World Cup కూడా India గెలవడానికి ముఖ్య కారణం అంటే ప్రధాన కారణం కూడా మన హర్షదీప్ సింగే. అట్లాంటి ఒక టాప్ క్లాస్ బౌలర్ని నువ్వు పక్కన పెడుతున్నావు అంటే ఇంకొక టాప్ క్లాస్ ప్లేయర్ అయి ఉండాలి. మరి హర్షిత్ రాణా టాప్ క్లాస్ ప్లేయరా? మరి హర్షదీప్ సింగ్కి పోటీ ఇచ్చేంత టాప్ క్లాస్ ప్లేయరా హర్షిత్ రాణా? సరే, ఈరోజు మీరు హర్షిత్ రాణాను సమర్థించవచ్చు, ఏంటంటే ముప్పై ఐదు రన్లు కొట్టిండు అని చెప్పేసి. ఏంది భయ్, ముప్పై ముప్పై ఐదు బాల్ ఆడి ముప్పై నాలుగు ముప్పై మూడు బాల్ ఆడి ముప్పై ఐదు రన్లు కొట్టిండు, బాల్కి ఒక రన్ ఆడిండు. హర్షదీప్ సింగ్ కూడా బ్యాటింగ్ ఆడతాడు, తనంత కాకపోయినా ఒక బౌలర్ ఎనిమిదో నంబర్ తొమ్మిదో నంబర్ స్టేజ్లో వచ్చి వచ్చినటువంటి బౌలర్ ఏ విధంగా అయితే ఆడగలడో ఆ విధంగా హర్షదీప్ సింగ్ కూడా బ్యాటింగ్ ఆడే ప్రయత్నం చేస్తారు. అట్లాంటి ఒక గ్రేట్ బౌలర్ని మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకోనికే చేస్తారు. మరి అదే చేస్తుండు. మరి ఇప్పుడు నువ్వు క్రికెట్కి హర్షిత్ హర్షదీప్ ఏమంటారు క్రికెట్ క్రికెట్కి నువ్వు హర్షదీప్ సింగ్ని సెలెక్ట్ చేయనప్పుడు తను ఏం చేస్తుండు? రీల్స్ చేస్తుండు, మరి ఎంటర్టైన్మెంట్ చేస్తుండు, తప్పదు కదా తనకు. ఇంకోటి, హర్షిత్ రాణాని ఈరోజు ఫార్టీ నైన్కి ఫైవ్ వికెట్స్ పోయిన ఇండియాని ఇండియావి శివం డూబే ఉన్నాడు, హర్షిత్ రాణాని పైకి పంపించారు. పైకి పంపించి మరి హర్షిత్ రాణా ఓ సిక్స్లు కొడతాడు అంటే గదే బాల్కి ఒక రన్ కొట్టిండు. ఇప్పుడు అనొచ్చు మరి శివం డూబే వచ్చింది కదా, ఒక ఒకటే రెండే బాళ్ళకు అవుట్ అయింది కదా, దానికి దానికి ఏమంటావు అంటే అవు భయ్, శివం డూబేని ఒకవేళ పైకి పంపిస్తే పైన ఆర్డర్లో పంపిస్తే తనకు ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి ఫస్ట్ నిదానంగా ఆడి చూసుకొని చూసుకొని ఆడి తర్వాత రన్స్ కొడుతుండనేమో, ఎవరికి తెలుసు హీరో అవుతుండనేమో, ఏ టైంలో ఎవరు హీరో అవుతారో ఎవరికి తెలుసు. ఇప్పుడు లాస్ట్లో పంపించారు శివం డూబేని, బాల్స్ లేవు, రన్స్ లేవు, ప్రెషర్ ఉంది, అయినా కూడా ఫస్ట్ బాల్కే ఫోర్ కొట్టిండు, సెకండ్ బాల్కి ప్రెషర్లో అవుట్ అయిపోయిండు. ఏం చేస్తాడు? నువ్వు ఫస్ట్ పంపిస్తే తను ఒక బ్యాటర్ బై, తను full time batter and allrounder. అట్లాంటి బ్యాటర్ని నువ్వు వికెట్స్ పడ్డప్పుడు పైన పంపిస్తే తను కాపాడుతాడు, కానీ నీకు లాస్ట్లో పంపిస్తే తను ఏం చేయగలుగుతాడు? అర్థమైంది అనుకుంటా నా క్వశ్చన్. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ హర్షిత్ రాణాకి ఇచ్చిన ఛాన్సులు యశస్వి జైస్వాల్కి ఎందుకు ఇస్తలేరు, శ్రేయాస్ అయ్యర్కి ఎందుకు ఇస్తలేరు, కేఎల్ రాహుల్కి ఎందుకు ఇస్తలేరు? ఇంకా చాలా టాప్ క్లాస్ ప్లేయర్స్ ఉన్నారు ఇండియాలో, వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఎందుకు ఛాన్సులు ఇస్తలేరు? మళ్ళీ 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 హర్షిత్ రాణాకే ఎందుకు ఛాన్సులు ఇస్తున్నారు? అంత టాప్ క్లాస్ ప్లేయరా? సరే, two thousand twenty six T twenty World కప్కి తయారు చేస్తున్నారు హర్షిత్ రాణాని అంటే మరి హర్షత్రి హర్షదీప్ సింగ్ తయారు కావద్దా two thousand twenty six World కప్కి? తన పక్కనే కూర్చొని తనకు మ్యాచ్ మ్యాచ్ ప్రాక్టీస్ వద్దా? తన మ్యాచ్లు గెలిపివద్దా? తన మ్యాచ్లు ఆడొద్దా?
మొన్న వరల్డ్ కప్ గెలిపి గెలిపించడానికి ప్రధాన కారణమైన మరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్లో మళ్ళీ ప్రధాన కారణం అవ్వచ్చు, మళ్ళీ మనకు వికెట్స్ తీయొచ్చు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి గమనించాలి. ఇంకోటి ఏంటంటే మన బ్యాటింగ్ ఆర్డర్, సంజు శాంసన్ మొన్నటిదాకా ఓపెనర్ ఆడిండు, సెంచరీస్ కొట్టిండు. అట్లాంటి సంజు శాంసన్ని ఒక్కోసారి ఏమో ఫైవ్ సిక్స్లో పంపిస్తారు, ఈరోజు మ్యాచ్లోనేమో వన్ డౌన్ పంపించారు. అసలు ఇదేమన్నా గల్లీ క్రికెటా ప్రయోగాలు చేయనీకే? గల్లీ క్రికెట్ అయితే ఒక్కోసారి వాణి పంపిస్తారు, ఒకసారి వీని పంపిస్తారు. ఇప్పుడు మా దాంట్లో మా టీంలో అట్లనే ఓసారి ఏమో వే వేరోని పంపిస్తారు, ఒకసారి వేరోని పంపిస్తారు. ఇష్టం ఉన్నట్లు ఆడతాం. అది గల్లీ క్రికెట్, అది అది ఇంటర్నేషనల్ మ్యాచ్. అది ఒక ఆర్డర్ వైజ్గా పంపిస్తే ఒక ఒకప్పుడు ఒక ఎట్లుంటుండే అంటే మన ఇండియన్ టీం, ఒక ఇండియన్ టీం అనగానే ఒక ఆర్డర్ మనకు గుర్తొస్తుండే. ఓపెనర్ ఎవరు, ఫస్ట్ డౌన్ ఎవరు, ఆ తర్వాత ఫిఫ్త్లో ఎవరు, సిక్స్త్లో ఎవరు, ఇట్లా ఒక పర్ఫెక్ట్ ఆర్డర్ అనేది గుర్తొస్తుండే. ఒక్కొక్కరికి చూస్తే పాయింట్లు తడిచిపోతుండే. అట్లాంటి ఇండియన్ టీం ఉండే. ఈరోజు మరో వెస్టిండీస్ టీం కాబోతుంది. అంటే కావద్దని నేను ఆ దేవుని మనసారా కోరుకుంటున్నా. సో నా తప్పు నేను ఏదైనా తప్పు మాట్లాడితే మన్నించండి. బట్ వీళ్ళు చేస్తున్న సెలెక్షన్ అట్లాంటిది. ఒక్కసారి సెలెక్షన్ మీద దృష్టి పెట్టండి, టాలెంట్ ఉన్న ప్లేయర్స్కి అవకాశాలు ఇవ్వండి, ఇండియాని గెలిపించండి. నేను ఏదైనా తప్పు మాట్లాడితే మన్నించండి, ఇది నా జస్ట్ ఒపీనియన్ మాత్రమే. అండ్ మీ కామెంట్స్ కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. జై హింద్.